మనం ఇంకా చాలా పై వరకు కూడా వెళ్ళాలి. So will see. ఇప్పటి వరకు అయితే చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. చొక్కా కూడా మొత్తం తడిసిపోయింది వాటర్ వల్ల. సో ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని తాగొచ్చు కూడా, because చాలా చాలా ఫ్రెష్ వాటర్ ఇది. తాగి ట్రై చేద్దాం ఈ వాటర్ని. సో ఈరోజు మనం మళ్ళీ గార్మిష్కి వెళ్తున్నాము, because last time మనము అది చూడలేదు. లాస్ట్ టైం మనము జుక్పిట్స్ అండ్ ఐప్సీకి వెళ్ళాము. సో యూజువలీ Munich ఎవరు వచ్చినా సరే ఈ ప్లేస్ పక్కా విజిట్ చేస్తారు, because it's must. ఈరోజు వీడియోలో ఈ ప్లేస్ ఎలా ఉంటుందో చూద్దాం. And I promise it's gonna be very very good. So this is my friend Mukesh Mondadula.
మనం ఇప్పుడు ట్రైన్లో ఉన్నాము. సో ఇంకో ట్వంటీ మినిట్స్లో రీచ్ అవుతాం అనమాట గార్మిష్కి. సో ఈ ట్రిప్లో ఫర్ the first time నేను కెమెరా తీసుకొచ్చాను. ఈరోజు నా ఫోటోగ్రఫీ స్కిల్స్ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, because నేను last time two days before ఇక్కడికి వచ్చాను కాబట్టి ఆ, మంచి ఫొటోస్ తీసుకునే స్కోప్ చాలా చాలా ఎక్కువ ఉంది.
Yeah.
So I just want to and ఈ వీడియోలో ఆ పిక్చర్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను, చూద్దాం.
సో ఇక్కడికి మనం దిగామన్నమాట. ఎప్పుడు నుంచి ఈవెన్ వాకింగ్ చాలా ఎక్కువ టైం కన్జ్యూమింగ్. సో బస్సు ఎక్కడానికి ట్రై చేద్దాం. సో ఇందాక బస్సు బాగా ఫుల్గా ఉందన్నమాట. సో ఇంకో బస్సు వస్తుంది. సో ఆ బస్సు ఎక్కి మెయిన్ బాన్హాఫ్ దగ్గర నుంచి వచ్చింది.
Euh, t'as pas un jeu de boulet? Non, j'ai pas pris. T'as encore.
So ఇక్కడ నుంచి ఆ, మనం పార్ట్నాచ్‌క్లామ్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ ఒక గుహ టైప్ ఉంటుంది అండ్ వాటర్ ఉంటాయి అన్నమాట. ఆ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనం బాన్హాఫ్ నుంచి నెంబర్ టూ బస్సు మనం స్కీ స్టాడియన్ అని చెప్పేసి అక్కడ దిగాలి అని చెప్పి ఆడ దిగేసి అక్కడి నుంచి నడుచుకుంటా వెళ్ళాలి. సో మనం కొద్దో గొప్ప సిటీ కూడా బస్సులో ఎంత అయితే ఆ, చూడగలుగుతాం అంత చూపించడానికి ట్రై చేస్తాం.
I like I
so ఇక్కడ కేబుల్ కార్స్ ఉన్నాయన్నమాట కింద నుంచి పైకి వెళ్ళడానికి, చిన్న చిన్నవి. సో మనం ఇప్పుడే స్కీ స్టాడియం దగ్గర దిగాము. సో ఇక్కడ నుంచి మనం బై వాక్ బై వాక్ పార్ట్నాచ్‌క్లామ్కి వెళ్ళాలి. మనం కూడా వాళ్ళ వెనకాలే ఫాలో అయిపోదాం. లొకేషన్ కావచ్చు. సో ఇటు నుంచి చిన్న కేబుల్ కార్స్ కూడా ఉన్నాయి కింద పైకి వెళ్ళడానికి. అక్కడ ఏదో బాణ కూడా ఉంది సంథింగ్ ఏదో. Yeah, but we prefer walking, హెల్త్కి మంచిది, డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. That's why. And ఇక్కడ నుంచి వచ్చేసరికి టూ వాక్ అలా ఉంది. సో ఈ ప్లేస్ చూడొచ్చు. సో ఈ ఒక్కసారి లొకేషన్ మొత్తం చూడొచ్చు మనం, కొండలు గుట్టలు ఇటు పక్క చూడొచ్చు. ఇక్కడ నుంచి కేబుల్ కార్ వెళ్తుంది పైకి. పైకి ఎక్కి ఎక్కి చూడాలంటే మాత్రం ఆ కేబుల్ కార్ ఎక్కి వెళ్ళొచ్చు, టికెట్ ఉంటుంది అని. సో మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆ పార్ట్నాచ్‌క్లామ్కి పోవడానికి twenty five minutes walk and so ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. సో చూద్దాం. సో ఈరోజు వెదర్ బాగుండడం వల్ల చాలామంది టూరిస్టులు ఉన్నారు. ఎస్పెషల్లీ సగం మంది పైన ఇండియన్సే ఉన్నారు.
ఎందుకున్నారో తెలియదు.
వాళ్ళు ఎందుకున్నారో తెలియదు, వాళ్ళు కూడా మనలాగే చూడడానికి వచ్చారు ఆబ్వియస్లీ. ఇది మ్యూనిక్లో మన third day. Two days back నేను ఇక్కడికి వచ్చాను, బట్ ఈ ప్లేస్ విజిట్ చేయడానికి రాలేదు. బట్ ఈ స్టేషన్కి వచ్చేసి ఈ ప్లేస్ నుంచి ఐప్సే అండ్ జుక్పిట్స్ వేరే ప్లేస్కి వెళ్ళాము. Because ఈ రెండు ప్లేస్లు ఒకే రోజులో కవర్ చేయడం చాలా చాలా కష్టం, ఇప్పుడు అది చేయలేదు. సో అందుకని చెప్పేసి, అండ్ మా ఫ్రెండ్ కూడా తను కూడా ఈ ప్లేస్ చూడలేదని చెప్పాడు. సో సాటర్డే వెళ్దామని చెప్పేసి, సో అందుకని చెప్పేసి ఈ ప్లేస్ని అలా పెట్టి ఈ రోజు ఈ ప్లేస్ చూశాక ఈవినింగ్ మళ్ళీ నేను రిటర్న్ నా సిటీకి వెళ్ళాలి. లక్కీగా వెదర్ చాలా చాలా బాగుంది, మంచిగా వీడియో రికార్డ్ చేయొచ్చు. Enjoy the video. So ఆ రోప్స్ కనపడుతున్నాయి కదా, అన్ని కేబుల్ కార్డ్స్ ఇయా కాదా కరెంట్ ఇయా ఏమో మనకు తెలియదు. మినిట్స్ వాక్ మనం నడవలేము అనుకుంటే వేరే ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి మనం తీసుకెళ్ళడానికి, జస్ట్ కొంచెం ఎక్కువ డబ్బులు పే చేయాలి అంతే. సో చూడొచ్చు గుర్రం వస్తుంది చూడండి. అండ్ ఇక్కడ అడుగడుగు ఒక టాయిలెట్ ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు మనకి. ఇన్సైట్స్ ఇస్తాను అనమాట.
సార్
మనం ఐప్సీకి వెళ్ళాము, ఇక్కడ నుంచి జుక్పిట్స్కి. సో ప్రెసెంట్ ప్రెసెంట్ మనం ఎక్కడున్నాం అనుకోవడం చాలా కష్టం. రెడ్ డాట్ ఏం లేదు యాక్చువల్లీ.
గుర్రం లెక్క ఉన్నది, గుర్రం వస్తే అమ్మాయి గుర్రం లెక్క ఉన్నది.
సో గుర్రం చూడండి ఎలా పరిగెడుతుందో.
అసలు అమ్మాయి అయింది, అమ్మాయి కూడా గుర్రం లాగా ఉంది అనేసి.
గుర్రం.
సో చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది ఆ గుర్రం. ఏం పెట్టి పెంచుతున్నారు దాన్ని అలా.
నాకు ఈ టికెట్ ఎందుకు ఇచ్చారు వాడు?
ఇక్కడ నుంచి వ్యూ ఉంది. నాకు తెలిసి పైకి వెళ్ళినాక అక్కడికి ఎంట్రీ టికెట్ ఉంటుందని చెప్పి నా అభిప్రాయం, గట్టి నమ్మకం.
డౌటే, చూద్దాం.
సో చూడొచ్చు చూడొచ్చు వెనక పక్క ఇక్కడ సౌండ్ వస్తుంది, వాటర్ సౌండ్. ఈ చిన్న కాలువ టైప్ ఉంది కదా. మనం ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు నడవాలి. మన పక్కనే వస్తుంది, చిన్నగా వస్తున్నాయి. మనం ఇప్పుడు ఎంటైర్లీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి ఆ కొండల మధ్యలో నుంచి ఆ ప్లేస్కి వెళ్తాం.
రైట్.
బట్ పూలు కూడా ఉన్నాయి. మీరు దారం తెచ్చుకుంటే ఇక్కడ కోసేసుకొని చుట్టేసుకొని పోవచ్చు. చిన్న బ్రిడ్జ్ టైప్ ఉంది. అండ్ మీరు కనుక ఇన్ కేస్ కార్లో కనుక వచ్చినట్టయితే ఇక్కడికి మేబీ దానికి సపరేట్ టికెట్ కొనుక్కోవాలి పార్కింగ్ పార్కింగ్ చేసుకోవడానికి. అండ్ ముందు వచ్చేసరికి ఏదో రెస్టారెంట్ ఉంది. అలుపు వస్తే ఎనర్జీ కోసం ఒక బీర్ వేయచ్చు, లేదంటే నార్మల్ డ్రింక్ వేయచ్చు. సో గుర్రాలు ఎక్కువస్తే ఇక్కడ వరకు అనమాట. సో పైకి వెళ్ళడానికి ఇంకా నడుచుకుంటూ వెళ్ళడమే పైకి వెళ్ళాలనుకుంటే. సో ఇక్కడ పార్కింగ్ టికెట్ ఇక్కడ తీసుకోవాలి కారులో వచ్చినట్టయితే. ఎక్కువ చాలామంది టూరిస్టులు వచ్చారు, అందరూ చాలా బాగున్నారు. సో ఇదనమాట. కాంటాక్ట్ డ్రింక్స్ ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ సమ్ క్యాప్స్, సువెనీర్స్ ఉన్నాయి ఇక్కడ. రెస్టారెంట్ కూడా ఉంది. చూడొచ్చు వాటర్ ఏ కలర్లో ఉందో. సో I think ఇక్కడ వచ్చేసరికి మనం టికెట్ తీసుకోవాలి ఈ పాయింట్లో. మిషన్ టైప్ ఉంది. So ten euros ticket, five euros in పిల్లలకి సిక్స్ ఆరు నుంచి పదిహేడు ఏళ్ళ మధ్యలో ఉన్న పిల్లలకి కూడా five euros. So ten euros ticket. So ఆ టికెట్ తీసుకుందాం మనం ఇప్పుడు. సో ఇదన్నమాట మ్యాటర్. సో టికెట్ వచ్చేసరికి టెన్ యూరోస్ పైకి వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి మనం ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తే ఈ టికెట్ స్కాన్ చేయడానికి ఒక మిషన్ ఉంటుంది. మెయిన్ ఇంకా వాకింగ్ వేకి ఎంట్రన్స్ లాగా అనుకోండి. సో అక్కడ దీన్ని వ్యాలిడ్ చేయాలి, వ్యాలిడేట్ చేయాలి. వస్తుందా చిన్న ఇంకా ఇప్పుడు వచ్చేసరికి చిన్న చలి స్టార్ట్ అయింది, ఎందుకంటే లొకేషన్లో ఉన్నాం కదా మనం. సో అందుకు సో ఈ డైరెక్షన్ వెళ్ళాలి మనం. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ మనం రీచ్ అయ్యాము. సో అక్కడ చూడొచ్చు. సో కొంచెం ముందుకు నడిస్తే మనకి టికెట్ వ్యాలిడేట్ చేయడానికి ఒక చిన్న అది ఉంది. అక్కడి నుంచి చిన్న పైకి ఎక్కుంటా పోవాలి. సో ఇలాగా అన్ని చోట్ల నుంచి వాటర్ వస్తున్నాయి బొక్కల బొక్కల నుంచి. So here one hour so you can see.
సో ఇక్కడ సో మనం ఇప్పుడు సో ఇప్పుడు మన టికెట్ ఉంది కదా, టికెట్ ఇదే కదా చేయాలి అంతే. ఇంకా అండ్ ఇక్కడ నుంచి మనం ఇంకా అక్కడికి వెళ్ళాలి. సో సో మా ముందుకు వెళ్ళాలి. సో చూద్దాం, ఇదేదో మొత్తం డార్క్ ఉంది. సో వాటర్ పడుతున్నాయి ఆ మొత్తం చోట్ల, అన్ని చోట్ల ఏం కనపట్లేదు. Fuck, I cannot see anything. So చూడొచ్చు. Mukesh, I think I can take the camera. I think camera తీసుకుందాం. సో మొత్తం వాటర్ పడుతున్నాయి ఇందులో. సో అదే సో ఇదంతా బ్యాక్గ్రౌండ్, ఈ వాటర్ చూడండి. గుహ మొత్తం చల్లగా ఉంది. షర్ట్ వేసుకు వచ్చాను కదా, మొత్తం తడిచిపోతుంది అనమాట ఈ వాటర్ దెబ్బకి. వాటర్ మొత్తం పడుతున్నాయి. ఓ షిట్. చూడొచ్చు, మనం ఎప్పటి వరకు పైకి వరకు వెళ్ళాలి. సో చూడొచ్చు, want to take the picture. చీకటిగా ఉంది ఇక్కడ అంతా.
చీకటి చీకటిగా ఉంది ఇక్కడ అంతా. మనం ఇంకా చాలా పై వరకు కూడా వెళ్ళాలి. సో will see. ఇప్పటి వరకు అయితే చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. చొక్కా కూడా మొత్తం తడిచిపోయింది వాటర్ వల్ల. కొంచెం పైకి. సో వాటర్ మొత్తం అండ్ మొబైల్ రెండు హ్యాండిల్ చేస్తున్నా. ఫుల్ వాటర్ ఉన్నాయి. సో సో కొంచెం కష్టమే, వాన పడుతుంది. ఛీ, సో ఇంకా ఎంత దూరం ఉందో తెలియదు మనకి, బట్ స్టిల్ will go. So మొత్తం గుహలు గుహలు లెక్క ఉన్నాయి ఈడ. వాటర్ ఎటు చూసినా కొంపదీసి కాలు జారి పడ్డామంటే ఇంకా yeah this one I'm recording. పైకి చూడొచ్చు. సో ఇటు పక్క చూడొచ్చు, బ్యూటిఫుల్. సో అక్కడ చిన్న వాటర్ ఫాల్ వస్తుంది. Try to record. So
పైనుంచి ఆ వాటర్ ఫాల్ ఇది. మనం ఒక పాయింట్ దగ్గరికి మనం ఒక పాయింట్ దగ్గరికి వచ్చాక మనకి వచ్చేసరికి చూడొచ్చు, ఎండ కొడుతుంది కొంచెం, ఎలా మొత్తం క్రేజీ ఉంది. సో ఒక పాయింట్ దగ్గర ఇలా చూడొచ్చు, మనం మొత్తం చీకటిగానే ఉంది పైన వెళ్ళడానికి. చూడొచ్చు చూడొచ్చు మనం ఇక్కడ. సో మనం ఇంకా ఎండలోకి వెళ్తాం, చూడొచ్చు కిందకి. ఇప్పుడు మన కార్డు ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ వ్యాలిడేట్. సో ఇలా అనుకోండి. సో మొత్తం చూడొచ్చు ఇక్కడ నుంచి.
ఆడ చూడు, ఆడ పెట్టు. మన ఇండియన్స్ ఆడ కూర్చొని ఫోటోలు దిగుతున్నారు చూడండి, ఆడ పెట్టాలి.
సో అడగండి, చాలా మంది మన ఇండియన్సే ఫోటోలు దిగుతున్నారు ఆడ. సో వాటర్ కూడా చూడండి ఎంత క్లియర్గా బ్లూ కలర్లో ఉన్నాయి. ఇతనే ముందు చెప్పాం కదా, మా ఫ్రెండ్ ముఖేష్ మొండిద్దుల.
నమస్తే.
Just give me one second record. So finally మనం ఇక్కడ ఈ ప్లేస్ దగ్గరికి వచ్చాము. అవుట్ సైడ్ ఇప్పటి వరకు మొత్తం చీకటి ఉండే అనమాట. సో ఇప్పుడే మనం almost twenty five minutes thirty minutes walk చేసాము. అవి అంతా కూడా నిజంగా చాలా చాలా క్రేజీగా ఉంది. ఇక్కడ ఇటు నుంచి మన ఆ వే నుంచి వచ్చాము. సో జస్ట్ ఇక్కడ వాటర్ ఇవన్నీ చూడడానికి చూడొచ్చు, వాటర్ ఏ కలర్లో ఉందో మొత్తం చాలా క్రేజీగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే ట్రెక్కింగ్కి వెళ్ళొచ్చు. అది కూడా చూద్దాము, మనకి ఎగ్జాక్ట్గా తెలియదు, but we will try to see it. So మనం ఇక్కడ వచ్చినప్పుడు కొంతమంది తెలుగు వాళ్ళని కలిసామన్నమాట. సో బాగా చదువుకున్న వాళ్ళు, అందుకే ప్రాజెక్టులో వాటి గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. మనకేం
సో ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని తాగొచ్చు కూడా, because చాలా చాలా ఫ్రెష్ వాటర్ ఇవి. సో మనం ఆ, కొంచెం తాగి ట్రై చేద్దాం ఈ వాటర్ని. చల్లగా ఉంది, బాగా టేస్టీగా ఉన్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ ఫ్రెష్ వాటర్ ఇవి. తిరగండి, చూడండి, డైరెక్ట్ కొండల నుంచి వస్తున్నాయి.